అపరాధ పరిశోధన ధారావాహిక చివరి భాగం. రచనా కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. కొత్తగా ఎస్పీగా బాధ్యతలు చేపట్టిన దీక్షిత్ చేరిన రెండో రోజే ప్రతిపక్ష నాయకుడు శివరాం శర్మ గారి హత్య కేసు పరిశోధించాల్సి వస్తుంది. హత్య జరిగిన కొద్ది గంటల్లోనే ఆ కేసు తాలూకు నిందితుడు దొరికినట్లు వార్త వస్తుంది. ఆ వార్త విని ఆనందపడేలోగా ముందు రోజే పరిచయమైన శివరాం శర్మ గారి మేనకోడలు యూట్యూబర్ నీతూ శర్మ పైన హత్యా ప్రయత్నం జరిగినట్లు తెలిసి దిగ్భ్రాంతి చెందుతాడు. దీక్షిత్ను చంపడం కోసం దాముకు సుఫారీ ఇచ్చే ఏర్పాట్లు జరుగుతాయి. ఆ హత్యకు జాఫర్ను ఉపయోగించుకోవాలనుకుంటాడు దాము. రెండో విడత విచారణలో నిందితులు తమను దాము నియమించినట్లు అంగీకరిస్తారు. నీతూ శర్మను తీసుకుని శివరాం శర్మ ఇంటికి బయలుదేరతాడు దీక్షిత్. శివరాం శర్మ గారి ఇంటి దగ్గర తులసీనాథ్ అనే వ్యక్తి దీక్షిత్ను కలుస్తాడు. తాము ఉన్న చోటికి పోలీస్ కార్ రావడంతో దాము మునావర్లు అక్కడి నుండి పారిపోతారు. మోనా లూసీలను తీసుకురమ్మని మునావర్ను పంపుతాడు దాము. వాళ్లను ముందుగా దాము వద్దకు పంపి తాను మురళి కలిసి అతన్ని బంధించాలని ప్లాన్ వేస్తాడు దీక్షిత్. మోనా లూసీలు దామును బంధిస్తారు. అసలు నేరస్తుణ్ణి బంధించడానికి బయలుదేరతాడు దీక్షిత్. కారులో పారిపోబోతున్న తులసీనాథ్ను చుట్టుముట్టారు దీక్షిత్, మురళి బృందం. రండి ఎస్పీ గారు, గుడికి బయలుదేరబోతున్నాను, ఇంతలో వచ్చారు, చాలా సంతోషం, లోపలికి రండి, మాట్లాడుకుందాం అన్నాడు తులసీనాథ్ కంగారును కప్పిపుచ్చుకుంటూ. గుడికి సూట్ కేసు ఎందుకో వ్యంగ్యంగా అన్నాడు మురళి. ఎప్పుడు ఏ అవసరం వస్తుందో అని దగ్గరే ఉంచుకుంటాను, అవసరమైన వాళ్లకు సహాయం చేయాలి కదా, ముందు లోపలికి రండి అన్నాడతను. నీ మర్యాదలు మాకక్కర్లేదు, స్టేషన్కు వచ్చి మా మర్యాదలు స్వీకరించు అన్నాడు దీక్షిత్. నా జోలికి వస్తే శివరాం శర్మ అంత్యక్రియల్లో పెద్ద బ్లాస్ట్ జరుగుతుంది. నన్ను వదిలేస్తే ఎవరికీ ఏ ఆపద ఉండదు, వేరే దేశానికి పారిపోతాను అన్నాడు తులసీనాథ్. ఇలాంటి మాటలు మాట్లాడితే శిక్ష ఎక్కువ అవుతుంది. నువ్వు డీల్ మాట్లాడుకున్న వాళ్ళు మాకు లొంగిపోయారు, ఇక స్టేషన్కు పద అన్నాడు దీక్షిత్. పోలీసులు అతనికి బేడీలు వేశారు. స్టేషన్లో కొంత విచారణ తరువాత నేరాన్ని అంగీకరించాడు తులసీనాథ్. ఒక వారం తర్వాత పోలీసు ఉన్నతాధికారుల సమావేశం జరిగింది. దీక్షిత్ను అభినందించి అతను కేసును ఛేదించిన విధానం వివరించమన్నారు పై అధికారులు. ముందుగా అందరికీ కృతజ్ఞతలు చెప్పాడు దీక్షిత్. తర్వాత తన దర్యాప్తు వివరాలు ఇలా తెలియజేశాడు.
నేను డ్యూటీలో చేరిన రెండో రోజే శివరాం శర్మ గారి హత్య జరిగింది. హత్య జరిగే సందర్భంలో ఒక వ్యక్తి ఫోటోలు తీశాడు. ఆ ఫోటోలలో బైక్ నంబర్, హత్య చేసిన వ్యక్తి ముఖం స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఊరు నుండి బయటకు వెళ్లే అన్ని రహదారుల్లోనూ చెక్పోస్టులు ఏర్పాటు చేసి నిఘా పెట్టించాను. కొంతసేపటికి నిందితులు దొరికినట్లు వార్త వచ్చి రిలీఫ్గా ఫీల్ అయ్యాను. అయితే ఆ న్యూస్ టీవీలో వచ్చిన గంట సేపటికి యూట్యూబర్ నీతూ శర్మ తన ఛానల్లో ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆవిడ శివరాం శర్మ గారికి స్వయానా మేనకోడలు. ఆ వీడియోలో ఆమె నేరస్తులు అంత తొందరగా దొరకడం పట్ల అనుమానం వ్యక్తం చేశారు. కేసు దర్యాప్తు లోతుగా జరగకూడదని, వాళ్ళు దొరికిపోయేలా ప్లాన్ చేసి ఉండొచ్చని అభిప్రాయపడ్డారు. సరిగ్గా నాకు కూడా అలాంటి అభిప్రాయమే వచ్చింది. ఈ మధ్యప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో శివరాం శర్మ గారి ఆధ్వర్యంలోని ప్రతిపక్ష పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. అదే జరిగితే శివరాం శర్మ గారు తదుపరి ముఖ్యమంత్రి అవుతారు. పార్టీలో రెండవ స్థానంలో సునీల్ వర్మ గారు ఉన్నారు. శివరాం శర్మ గారు మరణిస్తే సునీల్ వర్మ గారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక రాజకీయ వారసత్వం గురించి ఆలోచిస్తే శివరాం శర్మ గారి భార్యా పిల్లలు రాజకీయాలకు చాలా దూరం. శర్మగారి మేనల్లుడు ప్రణవ్, మేనకోడలు నీతు శర్మలకు కూడా అవకాశం ఉంటుంది. వాళ్ళిద్దరూ మంచి విద్యావంతులు. శర్మగారి పట్ల సానుభూతి వీళ్లకు ఉపయోగపడుతుంది. ఇక పార్టీలో మూడవ స్థానంలో ఉన్న వ్యక్తి తులసీనాథ్. ప్రజల్లో కానీ పేపర్లో కానీ ఎక్కువగా కనపడ్డు. కానీ తెర వెనుక కుట్రలు చేయడంలో సుప్రసిద్ధుడు. సునీల్ వర్మను రెచ్చగొట్టి పోలీస్ స్టేషన్ పైకి పంపించాడు. అందువల్ల పోలీసులకు సునీల్ వర్మ పైన అనుమానం కలుగుతుందనేది ఇతని అంచనా. అలాగే నీతూ శర్మ పైన దాడికి ప్రయత్నించిన వ్యక్తులను విచారణలో సునీల్ వర్మతో పరిచయం ఉన్న వ్యక్తుల పేర్లు చెప్పమన్నాడు. శివరాం శర్మ గారి హంతకుడు ఆయన మేనల్లుడు ప్రణవ్తో ఉన్న ఫోటోలు నాకు పంపించాడు. అజ్ఞాత వ్యక్తి పేరుతో నాకు కాల్ చేయించాడు. గతంలో సునీల్ వర్మ దగ్గర పనిచేసిన డ్రైవర్ను లొంగదీసుకున్నాడు. అతని ద్వారా ఎస్పీ ఆఫీసులో డబ్బులకు ఆశపడేవారు ఎవరైనా ఉన్నారా అని విచారించాడు. అది పసిగట్టిన మేము మా కానిస్టేబుల్ మధును లంచాలకు ఆశపడే వ్యక్తిగా ప్రొజెక్ట్ చేశాం. మధుని మా కదలికలు తెలియజేయమని కోరాడు ఆ వ్యక్తి.
మా అనుమతితో ఆ వివరాలు తెలియజేసేవాడు మధు. ఫోన్ చేసి మెసేజెస్ పంపించి నీతూ శర్మ పైన, ప్రణవ్ పైన అనుమానం కలిగించాలని ప్రయత్నించాడు. అయితే సునీల్ వర్మ మాజీ డ్రైవర్ కాల్ రికార్డ్స్ పరిశీలిస్తే అతను రౌడీ షీటర్ దాముకు సంబంధించిన మనుషులతో టచ్లో ఉన్నట్లు తెలిసింది. ఇక కానిస్టేబుల్ మధు ద్వారా నేరస్తులకు ఫోన్ చేసుకునే అవకాశం కల్పించాము. ఆఫీస్ బయట టీ కొట్టు నడుపుతున్న బషీర్ మనకు ఇన్ఫార్మర్గా పనిచేస్తూ ఉంటాడు. వాళ్ళు దాము అనుచరుడు మునావర్ను కాంటాక్ట్ చేశారు. అప్పటి నుంచి దాము మీద నిఘా ఉంచాము. గతంలో ఓ కేసులో పోలీసులకు లొంగిపోయి అప్రూవర్లుగా మారిన శక్తిని, రాజన్ను దామును ట్రాక్ చేయడానికి ఉపయోగించాం. నా హత్యా ప్రయత్నం విషయంగా దాముతో తను మాట్లాడుతున్న సందర్భంగా హిడెన్ కెమెరాతో రికార్డ్ చేశాడు శక్తి. స్త్రీ లోలుడైన దాము గతంలో మోనా భర్త పోలీస్ కాల్పుల్లో చనిపోయేలాగా చేశాడు. దాంతో మోనా సరైన అవకాశం కోసం ఎదురుచూస్తూ ఉంది. దాము మునావర్, జాఫర్ల భార్యలపైన కూడా కన్ను వేసిన విషయం ఇటీవలే వారికి తెలియజేసింది మోనా. దాంతో వారు కూడా మాకు సహకరించడంతో దామును పట్టుకున్నాము. సీక్రెట్ ఫోన్లో మునావర్ ద్వారా తులసీనాథ్కు కాల్ చేయించాము. దాము దొరికిపోయే పరిస్థితి వస్తే అతన్ని చంపేయమని చెప్పాడు తులసీనాథ్. ఆ మాటలు విన్న దాము మాకు సహకరించడానికి అంగీకరించాడు. మునావర్ తులసీనాథ్ మాటల వల్ల తులసీనాథ్ చేయబోయే బాంబ్ బ్లాస్ట్ గురించి తెలుసుకున్నాము. అందుకు కాంట్రాక్ట్ తీసుకున్న క్రిమినల్స్ను అరెస్ట్ చేశాము. పారిపోవడానికి ప్రయత్నిస్తున్న తులసీనాథ్ను అరెస్ట్ చేశాము వివరించాడు దీక్షిత్. అందరూ అతన్ని అభినందిస్తూ చప్పట్లు కొట్టారు. దీక్షిత్ వినయంగా మాట్లాడుతూ, ఇది నా ఒక్కడి వల్ల జరిగింది కాదు. నా మనసులో ఉన్న విషయాన్ని గ్రహిస్తూ అందుకు అనుగుణంగా నడుచుకునే సిఐ మురళి పాత్ర ఎంతో ఉంది. ఇక లంచగొండి పోలీసుగా నటిస్తూ నేరస్తులతో డీల్ చేస్తూ ఆ విషయాలు ఎప్పటికప్పుడు మాకు తెలియజేస్తున్న కానిస్టేబుల్ మధు గారి సహాయం కూడా ఈ కేసు సాల్వ్ చేయడంలో ఎంతో ఉంది. ఇక ఈ కేసులో నేరస్తులు దొరికారు అంటూ కొట్టివేయకూడదని మొదట్లోనే నాకు సూచించిన నీతూ శర్మగారిని ప్రత్యేకంగా అభినందించాలి. ఇంకా కుటుంబ సభ్యుడిలాగా మెలిగిన మా డ్రైవర్ కోదండం అందించిన సహకారం మరువలేంది. నేరస్తులుగా ఉన్న పరివర్తన చెందిన మునావర్, జాఫర్ల విషయంలో వీలైనంత సానుభూతి చూపమని నా పై అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాను.
మోనా లూసీలకు సరైన జీవనోపాధి కల్పించే విషయంలో కూడా సహకరించమని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను చెప్పడం ముగించాడు దీక్షిత్. మరుసటి రోజు నీతూ శర్మ తల్లిదండ్రులు, సోదరుడు ప్రణవ్ దీక్షిత్ను ఇంటి దగ్గర కలిశారు. వారిని సాదరంగా ఆహ్వానించారు దీక్షిత్ తల్లిదండ్రులు నందిత, రామ్మోహన్లు. ప్రణవ్ ఒక చేతిలో గొడుగు, మరొక చేతిలో పాదుకలు పట్టుకుని ఉండడం చూసి ముసిముసిగా నవ్వుకున్నారు. దీక్షిత్ అతని వంక ఆశ్చర్యంగా చూస్తూ, అదేమిటి ఇప్పుడు ఎండగాని వానగాని లేవే, మరి ఆ గొడుగు ఎందుకు అన్నాడు. మీ ఐపీఎస్ పరీక్షలో ఇండియన్ ట్రెడిషన్స్ గురించి అడగరా అన్న గొంతు వినిపించి గుమ్మం వైపు చూశాడు. లోపలికి వచ్చింది నీతూ శర్మ. నిన్ననే కదా మీ ఇంటికి వెళ్ళావు, అప్పుడే మళ్ళీ ఎంట్రీ ఇస్తున్నావా? ఈసారి కూడా గవర్నర్ గారి రికమెండేషన్తో వచ్చావా అడిగాడు దీక్షిత్ కొంటెగా. కాదు, మా అత్తామామలు రమ్మంటే వచ్చాను చెప్పింది నీతూ శర్మ. బావా, ఈ గొడుగు కమండలం పట్టుకొని మీరు కాశీయాత్రకు వెళ్తూ ఉంటే నేను ఆపుతాను అన్నాడు ప్రణవ్. మీ అక్కయ్య పరిచయమయ్యాక కూడా నేను కాశీకి ఎందుకు వెళ్తాను? వెళ్తే గిల్తే పెళ్ళయ్యాక హనీమూన్కి వెళ్తాను అన్నాడు దీక్షిత్. అందంగా సిగ్గుపడింది నీతు శర్మ. అందరూ ఆనందంగా నవ్వుకున్నారు. సమాప్తం. ఈ ధారావాహికను ఆదరించిన పాఠకులకు Manatelugukathalu.com తరఫున రచయిత శ్రీ MallavarapuSeetharamKumar గారి తరఫున మా అభివాదాలు తెలియజేసుకుంటున్నాం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.